Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో దివాళీ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చూపిస్తున్నాను. దివాళీ బతుకమ్మ ఏంటి అనుకుంటున్నారా? మామూలుగా మన తెలంగాణలో అయితే సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం కదా. కాకపోతే సీతంపేట అనే గ్రామంలో దివాళీ టైంలో కూడా వాళ్ళు బతుకమ్మని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. దివాళీకి చాలామందికి నోములు ఉంటాయి కదా, కానీ అవన్నీ కూడాను ఒకే రోజులో కంప్లీట్ అయిపోతాయి. కానీ ఇక్కడ వీళ్ళకున్న నోములు మాత్రం 3 డేస్ ఉంటాయి అన్నమాట. 3 డేస్ చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆ నోముల్లో భాగంగానే ఈ బతుకమ్మను కూడా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. మా అత్తమ్మల ఊరు కూడా సీతంపేటనే. సో మేము నోముల కోసం అయితే మా ఊరు వచ్చాము. ఇంకా మేము నోములు ఏ విధంగా జరుపుకున్నాం అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న వారు ఎవరైనా కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేయండి. ఇంకా దివాళీ తెల్లవారైతే పోషమ్మ తల్లికి బోనం వండుకొని అయితే తీసుకెళ్తామన్నమాట. పోషమ్మ తల్లి గుడి దగ్గరికి ఇంటి దగ్గరనే బోనం వండుకొని ఎత్తుకొని తీసుకెళ్ళి అక్కడ తల్లికి అయితే బోనం సమర్పించి అయితే వస్తాము. అంటే పడుల రూపంలో మనం ఇంటి దగ్గర నుంచి వండుకొని వెళ్తాం కదా బోనం, ఆ బోనాన్ని అయితే తల్లికి పడుల రూపంలోనైతే అక్కడ సమర్పించాలి. మామూలుగా మనం బోనం ఏ విధంగా బెల్లం పసుపు వేసి వండుతామో అదే విధంగానైతే కొత్త కుండలో బోనం అయితే చేసుకొని తీసుకెళ్ళాము. ఈసారి బోనం అయితే నేనే ఎత్తుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పెళ్ళైన దగ్గర నుంచి నేనైతే ఇది సెకండ్ టైం నోములకి అటెండ్ అవ్వడం. ఈ పోషమ్మ తల్లి గుడి దగ్గరికి రావడం అయితే ఇదే మొదటిసారి. ఇంకా మనం బోనం ఎత్తుకొని తీసుకొచ్చాం కదా, ఈ విధంగానైతే తల్లికి పడులు పెట్టేసుకొని ఇంకా బోనం సమర్పించినట్టు అనమాట. ఈ విధంగా పడులు పెట్టితే ఇంకా మనం బోనానికి అయితే వేపాకులు కట్టుకొని వచ్చాము కదా, ఆ వేపాకులను అయితే తీసి ఈ అమ్మ గుడి మీదనైతే వేసి వెళ్తారు. ఇంకా బోనం సమర్పించుకొని పాలకాయ కొట్టయితే ఇంకా ఇంటికి బోనం తీసుకొని వెళ్ళిపోవడమే. మనం తీసుకొచ్చిన బోనం ఉంది కదా, ఇక్కడ పడులు పెట్టగా మిగిలిన అన్నం అంతాను మనం వేస్ట్ చేయకుండాను ఇంట్లో వాళ్ళమంతాను తినాలి. ఎందుకంటే తల్లికి పెడితే అది పవిత్రమైంది కదా, సో దాన్ని పడేయకూడదు. ఇంకా పండగ అంటేనే పూలు కదా, గుమ్మాలకు తోరణాలు కట్టడానికి అయితే మా వాళ్ళు పూలు అయితే సిద్ధం చేసేసారు. ఇంకా పండగ అంటేనే పిండి వంటలు కదా, ఇంకా ఎద్దుల మీదకి నగలు చేయడానికి కూడాను ఇంకా మా అత్తమ్మ అయితే పిండిని అయితే సిద్ధం చేశారు. ఇంకా అరిసెలు అయితే చేస్తున్నారనమాట. ఈ నోముల టైంలోనైతే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగానైతే అరిసెలు చేసుకుంటారంట. అంటే ఎద్దుల మీదకి నగలు చేయడానికని చేస్తారంట. తీపి అయితే ఖచ్చితంగా ఈ అరిసెలు చేసుకుంటారంట. అరిసెలు చేయడం అయితే కొంచెం టఫ్ అనిపించింది నాకు ఈ ప్రాసెస్ అంతా చూసిన తర్వాత. ఎందుకంటే అది ఒక్కరు చేసే పని కాదు కదా, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉండాలి. అది కూడా కొంచెం బలం కలిగిన వారు ఉంటేనే ఆ పని చేయగలుగుతారు. అదే తక్కువ క్వాంటిటీ అయితే చేసేసుకోవచ్చులే, కానీ కొంచెం 1.5 kg 2 kg అలా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉండాలి.
అదే కొద్దిగా చిన్న గ్లాస్తో కప్పులతో చేసుకుంటే ఏం పర్వాలేదు, కానీ కొంచెం క్వాంటిటీ ఎక్కువైతేనైతే చాలామంది ఉండాలి, అప్పుడే కొంచెం పని ఈజీగా అవుతుంది. లేదంటే చాలా కష్టం అయిపోతుంది. చూసారా, ఈ పిండి అంతా రుబ్బుతూ కలవడానికి మినిమం 20 మినిట్స్ అలా పట్టింది టైము. ఇంకా ఈ విధంగా కంప్లీట్గా కలిసిపోయిందని 20 మినిట్స్ అయింది టైం చూసుకుంటే. ఇంకా అయితే మళ్ళీ అరిసెలు చేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే ఈ అరిసెలు అనేటివి నైవేద్యంగా పెట్టడానికి, ఎద్దుల మీదకి నగలుగా వేయడానికి అయితే ఖచ్చితంగా చేస్తారంట. ఒకవేళ అరిసెలు చేసే వీలు లేకపోతే కనీసం బెల్లం కరిగించి అయినా గోధుమ పిండితోనైతే చేస్తారంట. ఎందుకంటే అందరికీ వీలవ్వాలని లేదు కదా ఈ అరిసెలు చేయడం అనేది. సో అలా వీలు కాని వాళ్ళు బెల్లంతో గోధుమ పిండితోనైతే చేస్తారంట. నగలంటే ఇవే చూసారా, రౌండ్గా ఉన్నాయి కదా, ఇవి కొమ్ములకి వేస్తారు. ఎద్దులకు కాని అన్నట్టు ఈ పొడువుగా ఉన్నవి. ఇంకా ఈ విధంగానైతే చేసేసారు. అరిసెలు అయితే ఎంత ముద్దుగా వస్తున్నాయి, స్మెల్ స్వీట్గా వస్తుంది, మంచిగా అనిపించింది. ఆ వాసన అయితే రూమ్ అంతా నిండిపోయింది, కమ్మగా ఉంది. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టకుండానైతే ఎంగిల్ చేయకూడదంట, ఎంగిల్ చేసినవి పెట్టకూడదు కదా, అందుకోసం అయితే నైవేద్యం పెట్టేంత వరకు అయితే ఎవరికి ఇయ్యనని అన్నారు. అందుకే నేను కూడా అడగలేదు, సైలెంట్గా ఉన్నాను. ఇంకా మార్నింగ్ బోనం తల్లికి సమర్పించి వచ్చాం కదా, ఇంకా సాయంత్రం అయితే నోములు దించుకుంటారనమాట. అంటే పండుగ పెట్టుకోవడం అంటారు. ఏ పని చేసినా కానీ ముందుగా పోషమ్మ తల్లికి మొక్కడం ఆనవాయితీ కదా. అంటే ఇంట్లో పండగలైనా పెళ్ళిళ్ళైనా ముందుగానైతే పోషమ్మ తల్లికి ఖచ్చితంగా బోనం సమర్పిస్తారు కదా. ఇంకా ఆ తల్లి అంటే ఫస్ట్ ఏదైనా సరే ఆ తల్లికి సమర్పించిన తర్వాతనే నెక్స్ట్ పండగ చేసుకుంటారనమాట. ఇంకా ఈ విధంగానైతే పట్నం వేసుకొని దేవుణ్ణి అయితే దించుకుంటారనమాట. అంటే పట్నం వేయడం అంటే మనం ఎక్కడైతే ఆ దించుకున్న దేవుణ్ణి పెట్టుకుంటామో అక్కడ శుభ్రంగా అలుక్కొని ఈ విధంగా పట్నం వేసుకొని అయితే దేవుణ్ణి అయితే దించుకుంటారనమాట. మనం దించుకున్న సామాన్ అంతా పెట్టుకునేవి అన్నీ కూడాను శుద్ధిగా ఉండాలి. ఈ విధంగానైతే బొట్లు పెట్టుకొని అలంకరణ చేసి పెట్టుకుంటారన్నమాట. ఈ మనం ఈ నోములకు వాడేటివన్నీ కూడాను సపరేట్గా ఉంచుతారు. గిన్నెలైనా సరే, తాంబూలం, ప్లేట్లు ఏవైనా సరే అవన్నీ సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ విధంగానైతే దేవుణ్ణి దించుకొని ఇంకా పండుగ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ డేనైతే ఎద్దులను తీసుకెళ్తారు కదా. మామూలుగా అయితే ఎద్దులనైతే చెరువుల్లో బంకమట్టిని తీసుకొచ్చి అయితే ఎద్దులను చేయాలి. కానీ ఈసారి వర్షాలు ఎక్కువగా పడ్డాయి కదా, వాటర్ ఎక్కువగా ఉంది చెరువులో. ఇంకా బంకమట్టి అయితే సరిగా దొరకట్లేదు అని చెప్పి మా వాళ్ళు అయితే రెడీమేడ్గా ఉన్న ఎద్దులను అయితే కొనుక్కొచ్చారనమాట. మామూలుగానైతే ఆ విధంగా బంకమట్టి తెచ్చి చేసుకుంటేనే మంచిదని చెప్తారు. కాకపోతే మట్టి దొరకడం కష్టమైనప్పుడు ఏం చేయలేం కదా, అందుకని కొనుక్కొచ్చారు. ఎద్దులైతే ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, మంచిగా ఉన్నాయి. కానీ మనం చేయితో చేస్తే ఇంత మంచి షేప్ అయితే రాకపోవచ్చు. బట్ మనం బంకమట్టితో చేసుకుంటేనే మంచిదని నమ్ముతారు. ఇంకా వీలు కానప్పుడు ఏం చేస్తాం, అందుకని కొనుక్కొచ్చారు. ఇంకా ఈ ఎద్దులను మంచిగా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి తాంబూలంలో పెట్టి తీసుకెళ్తారన్నమాట. సో ఆ తాంబూలాన్ని అయితే మాకు బొట్లు పెట్టి మంచిగా అలంకరిస్తున్నారన్నమాట. స్వస్తి గుర్తు పెట్టి అయితే మంచిగా బొట్లు పెడుతున్నారు. మామూలుగా దివాళీ అంటేనే క్లీనింగ్ పండగ కదా. ఇంకా నోములు ఉన్న వారైతే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళకైతే పని ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంట్లోకి సున్నాలు వేసుకోవడం, కడుక్కోవడం, తుడుచుకోవడం ఇదే ఉంటుంది. మేమైతే ఏం పని చేయడానికి వెళ్ళలేదు, అంతా మా అక్క మా అత్తమ్మే చూసుకున్నారు. మేమైతే తీరా పండగ సమయానికి అయితే వెళ్ళాము. ఈ విధంగా తాంబూలం అంతాను అలంకరించేసుకొని ఎద్దులను కూడా మంచిగా బొట్టు పెట్టి అలంకరణ చేసి ఇంకా ఆ ప్లేట్లో పెడతారన్నమాట తాంబూలంలో. ఇంకా వీటికి మనం ఇందాక చేసిన నగలు కూడా అలంకరించుకొని ఇంకా ఈ నైట్ అంతాను ఇంట్లోనే నిద్రపోతాయి అని చెప్తారు ఎద్దులు. ఇంకా ఈ విధంగానైతే మనం ఇందాక అలంకరించుకున్న తాంబూలంలో ఈ ఎద్దులను మంచిగా పెట్టేసుకొని మనం తయారు చేసుకున్నాం కదా పిండి వంటలు, కానీ ఇంకా వాటికి అలంకరణగా రింగులు అవి చేసాం కదా, అవన్నీను వాటికి ముద్దుగా అలంకరించేసుకొని పెడతారన్నమాట. ఇంకా ఇవంతా నైట్ ఇంట్లోనే ఉన్న తర్వాత తెల్లవారి అంటే తెల్లవారి మధ్యాహ్నం ఆ టైంలోనైతే నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు కూడా ఇంకా వీటిని పువ్వులు అగరబత్తులతోని మంచిగా అలంకరణ చేసి అయితే తీసుకెళ్తారన్నమాట నిమజ్జనానికి. ఇంకా ఈరోజు నైట్ అంతా ఇవి ఇలాగే ఇంట్లో నిద్రపోతాయి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఈ విధంగా పూలతో అగరబత్తులతో మంచిగా అలంకరణ చేసుకొని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారు. మామూలుగా బోనం అయితే ఎవరికి వీలైన తీరు వారు ఒంటరిగా వెళ్తారు, కానీ ఈ ఎద్దుల నిమజ్జనం సమయంలో మాత్రం అందరూ ఒకేసారి వెళ్తారన్నమాట. ఈ విధంగా అందరూ ఒకేసారి అనుకొని పాటలు పాడుకుంటూ కోలాటం వేసుకుంటూ అయితే వెళ్తారు. ఎద్దుల నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు భోజనాన్ని వెంట తీసుకెళ్ళి నిమజ్జనం చేసిన తర్వాత ఆ భోజనం చేసేసి అయితే ఇంటికి తిరిగి ముఖం పడతారు. ఈ విధంగా ఎద్దులను నిమజ్జనం చేసేసిన రాత్రిని అయితే సుంకు అయితే పట్టుకుంటారు. ఇంట్లో ఉన్న పాత చాటను కూడా పుదించుకుంటారన్నమాట. అంటే కొత్త చాట తెచ్చుకుంటారు, నోములు అంటేనే కొత్త చాట కూడా కొనుక్కొచ్చుకుంటారు కదా. ఇంకా అన్ని చాటలను అయితే మంచిగా పుదించేసుకొని సుంకు అయితే పట్టుకుంటారు.
ఇంకా ఈ సుంకు పట్టుకున్నప్పుడు కొంచెం బియ్యం అయితే ఎక్కువగా రావాలని నమ్ముతారు. ఎక్కువ వస్తే మంచి జరుగుతుందని అయితే నమ్ముతారు. ఖచ్చితంగా అందరూ శుద్ధిగా ఉండి చేస్తే ఖచ్చితంగా ఎక్కువ వస్తాయని చెప్తారు. ఇంకా నెక్స్ట్ డేనైతే బతుకమ్మ ఉంటుంది. పూలైతే ఎంత మంచిగా ఉన్నాయో కదా. ఈ పూల పేరు మీకు ఎవరికైనా తెలిస్తేనైతే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే వీటి పేరైతే తెలీదు. ఇంకా బతుకమ్మ కోసం మా ఇంట్లో ఎక్కువగా పూలైతే ఏమీ లేవు. అందుకే ఈ పూలతో బతుకమ్మ పేర్చడానికైతే పూలైతే కోసుకున్నాము. జనరల్గానైతే దివాళీకి దాన్ని ఏమంటారు, అడవి తంగడి ఉంటుంది కదా, అది బాగా పూస్తుందని చెప్తారు. కానీ మాకైతే ఎక్కడ దొరకలేదు. అంటే మేము సెర్చ్ చేయడానికి వెళ్ళలేదు. సో ఇంట్లో ఉన్న పూలతోనే బతుకమ్మ అయితే పేర్చేస్తున్నాము. ఇంకా ఈ బతుకమ్మకైతే స్పెషల్ ఏంటంటే మామూలుగా మనం పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ పేర్చుకుంటాం కదా, కానీ ఇక్కడ చిన్న బతుకమ్మ అయితే బోనం మీద పేరుస్తారన్నమాట. ఈ బోనంలో గురుగులను అంటే పిండితోనైతే గురుగులను చేసి వేసుకొని బోనం పైన షిబ్బి మీదనైతే ఈ విధంగా బతుకమ్మ పేర్చుకొని ఎత్తుకొని తీసుకెళ్తారన్నమాట. ఇదే ఇక్కడ ప్రత్యేకత. బోనం మీద బతుకమ్మే మెయిన్ అన్నమాట, ఇంపార్టెంట్. ఇంకా ఈ విధంగానైతే మనం బతుకమ్మలను ఎత్తుకొని తీసుకెళ్ళి చెరువు దగ్గర అయితే బతుకమ్మ ఆడుకుంటారు. ఇద్దరు నిమజ్జనం అయితే వాగులో చేస్తారన్నమాట. బతుకమ్మలను అయితే ఎంత ముద్దుగా అలంకరణ చేసి తీసుకొచ్చారో కదా, పెద్ద పెద్దగా. ఎందుకంటే ఇప్పుడు పువ్వు బాగా దొరుకుతుంది, అందుకే మంచిగా పెద్దగా బతుకమ్మ అయితే పేర్చుకొని తీసుకొచ్చారు. అమ్మవారి రూపం పెట్టి చూసారా, చాలా అందంగా ఉంది కదా. ఇంకా తర్వాత కాసేపు డీజే పెట్టగానే అందరూ కాసేపు అయితే బతుకమ్మ ఆడుకున్నారు.
ఇంకా మామూలుగానైతే ఇక్కడ బతుకమ్మ దగ్గర ఎక్కువసేపు అయితే ఉండరు. ఎందుకంటే మీకు బతుకమ్మని నిమజ్జనం చేసేసి వెళ్ళి ఇంటి దగ్గర దేవుణ్ణి ఎత్తుకోవాలి కదా, అందుకని ఎక్కువసేపు అయితే ఇక్కడ ఉండరు. దేవుణ్ణి ఎత్తుకోవడంతో పండగ అయితే నోముల పండుగ అయితే అయిపోతుంది కదా, అందుకే నిమజ్జనానికి అయితే బతుకమ్మను తొందరగా తీసుకెళ్తారు. ఇందాక చెప్పాను కదా బోనం మీద బతుకమ్మ తెస్తారని, ఆ బతుకమ్మని అయితే నిమజ్జనం చేసేసి ఆ కుండలను అయితే నీటిని తీసుకొని ఇంటికైతే వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరనైతే దేవుణ్ణి అయితే వెతుకోవడంతోనైతే ఈ నోములు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.